హాయ్ హలో నమస్తే, welcome to my channel. Bigg Boss season నైన్లో నైట్ మాట్లాడిన కొన్ని మాటలు, సండే ఎపిసోడ్ గురించి, సో అలాగే లైవ్ అప్డేట్స్ గురించి కొన్ని మాట్లాడుకుందాం, అలాగే నామినేషన్స్ గురించి కూడా. ఇక్కడ ఒక్కటైతే క్లియర్ చేద్దాం అనుకుంటున్నానండి. సో పెద్ద రివ్యూర్స్ కానీ చిన్న రివ్యూర్స్ కానీ ఎవరు ఏది చెప్పినా ఈ బిగ్ బాస్ ఉన్నంత వరకే ఎవరు చూసింది వాళ్ళు చెప్తారు, అంతేకాని వాళ్ళు గుడ్గా చెప్పారు వీళ్ళు బ్యాడ్గా చెప్పారు అనే దాంట్లో ఏమీ లేదు. సో ఎవరు ఎవరెవరి ఏ ఉద్దేశాన్ని వాళ్ళు చెప్పుకుంటూ ఉంటారు. సో దాన్ని బట్టి పక్కన వాళ్ళు వింటే వింటారు, లేకపోతే లేదు కదా. ఎవరు ఎవరి అభిప్రాయాన్ని మార్చలేరు. ఎవరి ఇష్టమైన వాళ్ళకు వాళ్ళు ఓట్ వేసుకుంటూనే ఉంటారు. కాకపోతే చూసింది అర్థమైంది చెప్పడం మాత్రమే బాధ్యత కాబట్టి చెప్తున్నాము. So first of all Tanuja విషయంలో నిన్న ఇమ్మాన్యుయల్ అండ్ తనూజాకి ఒక గొడవ అయితే జరిగింది కదా, అది ఎపిసోడ్లో చూపించారు. అది నిజంగా ఎవరు కరెక్ట్ అని మీరు అనుకుంటున్నారు, ఇమ్మాన్యుయలా లేదంటే తనూజానా? అంటే నిజంగానే ఇమ్మాన్యుయల్ తనూజ విషయంలో ఎప్పుడు హెల్పే చేయలేదా, తన గురించి ఎప్పుడు ఆలోచించలేదా? సో తనని పక్కన పెట్టేసి డెసిషన్స్ తీసుకుంటాడా? ఈ ఒక్క విషయాన్ని క్లారిటీ చేయండి మీరు ఎవరైనా బాగా అర్థం చేసుకున్న వాళ్ళు తనూజాని. నాకేమనిపించిందో ఇప్పుడైతే చెప్తాను. నిజంగానే తనూజాకి హౌస్ మొత్తం ఎప్పుడు కూడా సపోర్టివ్గానే ఉంటారు. సో ఎప్పుడు కూడా తనకి హెల్ప్ చేసే విషయంలో అందరూ ఒక అడుగు ముందుగానే ఉంటారు. ఎందుకంటే what ever ఆ అమ్మాయి మంచిదనో లేకపోతే బాగుంటుందనో లేకపోతే బాండింగ్స్ వల్ల ఏదైనా కారణం కావచ్చు, కానీ అమ్మాయిని అందరూ ఒక ప్రత్యేకంగానే చూస్తారు. ఆ విషయం తను అర్థం చేసుకోకుండా తనకు బాధ కలిగినప్పుడల్లా మీరేం నాకు హెల్ప్ చేయట్లేదు, అసలు ఈ హెల్ప్ ఈ ఇంట్లో నాకు సపోర్ట్ చేసే వాళ్ళు లేరు అని చెప్పే స్టేట్మెంట్స్ ఉన్నాయి చూడండి, ఇది మాత్రం నాకు తప్పుగా అనిపిస్తాయి. అలా ఎప్పుడు అనకూడదు. అది చిన్న సహాయం కానీ పెద్ద సహాయం కానీ ఎవరైనా సహాయం చేసినప్పుడు అది గుర్తుపెట్టుకోవాలి ఎవరైనా కానీ అనేది నా యొక్క అభిప్రాయం. ఇది పక్కన పెట్టేసి ఇక డీమాన్ అండ్ రీతు వీళ్ళిద్దరూ లైవ్లో గొడవ పడుతూనే ఉన్నారు. మళ్ళీ వీళ్ళ లొల్లి స్టార్ట్ అయిపోయిందనే చెప్పాలి. ఇక్కడ ఏంటంటే డేమాన్ను అలాగే రీతు ఫస్ట్ నుంచి కూడా ఒక కంటెంట్ కోసమే వీళ్ళిద్దరైతే కలిశారు, అదైతే షూర్ అండి. కానీ దాని తర్వాత ఏమైందంటే రీతు పదే పదే నాకు డేమాన్ అంటే ఇష్టం సార్, డేమాన్ మీద నాకు ఫుల్ మంచి అభిప్రాయం ఉంది, సో తన మీద నాకు జెన్యూన్ అభిప్రాయం ఉందని ఎక్కడైతే నాకు సార్ ముందు చెప్తూ వచ్చిందో, ఇక డేమాన్కి కూడా ఓకే ఒక మనిషి నా కోసం ఇంత ఆరాట పట్టు పడుతుంది కదా అని తను కూడా తనని ఇష్టపడ్డమో లేకపోతే తను ఒక మంచి ఫ్రెండ్గా అనుకోవడమో జరిగింది. అప్పుడు వీళ్ళిద్దరి మధ్య పొసెసివ్నెస్ అనేది స్టార్ట్ అయిపోయింది డేమాన్కి. ఇక రీతు నా కోసమే అని చెప్తూ ఉంది కదా, ఇక నాతోనే మాట్లాడాలి, సో నాతోనే ఉండాలని ఇతను కోరుకుంటున్నాడు. కానీ ఇక్కడ రీతు ఏంటి ఆ మాటలు వీకెండ్లో చెప్తుంది, దాని తర్వాత గేమ్స్ అప్పుడు కూడా డేమాన్ వెళ్ళి అన్నీ అడుగుతుంది. కానీ ఇక్కడ ఏం చేస్తుంది, గౌరవ్తో కానీ నిఖిల్తో కానీ మిగిలిన అబ్బాయిలు అందరితో కూడా బాగానే మాట్లాడుతుంది, అబ్బాయిలని కాదు అమ్మాయిలతో అందరితో మాట్లాడేస్తుంది. కానీ ఇది డీమాన్కి నచ్చట్లేదు. ఎందుకంటే తను నా నా కోసం అని చెప్పింది కదా, సో నాతోనే ఉండాలి. ఇక మిగిలిన అబ్బాయిలతో మాట్లాడినప్పుడల్లా ఈ అబ్బాయికి ఏదో ఒకలాంటి బాధ అయితే ఏర్పడుతూ వచ్చింది. నిన్న గౌరవ్తో నైట్ మాట్లాడిందంట, అంటే ఎలిమినేషన్కి ముందు జరిగింది. సో తను బాధపడుతూ ఉంటే డేమాను అక్కడి నుంచి పోయి గౌరవ్తో కాసేపు మాట్లాడిందంట. అందుకని ఏంటి నువ్వు కాళ్ళు నొప్పులు అని చెప్పావు, నా దగ్గర నుంచి వెళ్ళిపోయి మళ్ళీ గౌరవ్తో మాట్లాడుతున్నావేంటి అని అంటూ ఉన్నాడు. ఇక్కడ అదేంట్రా అదేముంది, ఎవరితో మాట్లాడినా నీకేంటి, జస్ట్ మాట్లాడాను అంతే కదా అని తను రీతు చెప్తూ ఉంది. కానీ ఇక్కడ డేమాన్కి ఏమనిపించింది, నిజంగానే వైల్డ్ కార్డ్స్ వచ్చిన తర్వాత కూడా నాకు చెప్పారు కదా, ఆ అమ్మాయి నిజంగా నిన్ను ఇష్టపడుతుందని నీకు తెలుసా, ఆ అమ్మాయి వెనకాల ఏం చేస్తుందో నీకు తెలుసా, సో నువ్వేమో జెన్యున్గా ఉన్నావు అని అనుకుంటున్నావని ఈ మాటలన్నీ గుర్తు తెచ్చుకొని, ఓహో ఈ అమ్మాయి నా దగ్గర ఇట్లా అంటుంది కానీ పక్కన మాత్రం అందరు అబ్బాయిలతో బాగానే మాట్లాడుతుంది అని ఒక థాట్ అయితే ఈ అబ్బాయికి ఏర్పడిపోయి ఈరోజు నామినేషన్స్లో అదే కోపానికి కారణం. సో నువ్వు ప్రతిసారి పెద్ద పెద్దగా అరవడం కూడా చాలా తప్పుగా అనిపిస్తుంది. ఎందుకంటే డేమాన్ చిన్నగా మాట్లాడినా ఆ గొడవని ఈ అమ్మాయి పెద్ద పెద్దగా అరిచి ఏం చేస్తుందంటే పెద్దగా చూపిస్తుంది. అప్పుడు ఏమనుకుంటున్నారు, అబ్బాయిదే తప్పు, ఆ అమ్మాయి పాపం ఇంత బాధపడుతుంది, ఇంత ఏడుస్తుంది కదా అని ఈ అబ్బాయి మీద మంచి అభిప్రాయం పోయి చెడు అభిప్రాయం ఏర్పడుతుంది. అక్కడ రీతు మీద అందరికీ సాఫ్ట్ కార్నర్గా అమ్మాయి అయితే కనబడుతుంది అనమాట. ఈ రోజు ఆ విషయాన్ని గురించి చెప్పే నామినేట్ చేశాడు. దాని తర్వాత కూడా వీళ్ళిద్దరికి గొడవ అదేనండి. సో చిన్నగా మాట్లాడుతూ ఉంటే ఏ నువ్వు అసలు నాకు వద్దురా అని చెప్పేసి పెద్దగా అరుస్తే ఎందుకే పెద్దగా అరుస్తావు అని తను కూడా వాయిస్ రైజ్ చేయడం జరిగింది. అదే వీళ్ళిద్దరి మధ్య గొడవకి కారణం. ఈ పొసెసివ్నెస్ వల్ల, ఈ బాండింగ్స్ వల్ల ఈ హౌస్లో ఈ సీజన్లో చాలా డ్యామేజ్లు జరిగాయి. అలాగే first place, second place, third places కూడా మారుతూ ఉండడానికి కారణం కూడా ఈ బాండింగ్స్ వల్లే. ఎవరి గేమ్ వాళ్ళు ఆడుకోలేకపోతున్నారు, ఈ బాండింగ్స్లో చిక్కుకుపోయి దాని నుంచి బయటికి రాలేకపోతున్నారు అనేది నాకు అనిపిస్తూ వస్తుంది. ఇక ఇమ్మాన్యుయల్ అండ్ భరణి గారి నామినేషన్స్ కూడా చాలా బాగా హీటెడ్గా అయితే ఆర్గ్యుమెంట్స్ జరుగుతాయి. ఇక భరణి గారిని మీరు ముందు ఆడినట్టు ఆడలేకపోతున్నావు అని అంటే నాకు రిబ్ ఇంజురీ జరిగింది కదా, మరి ఇప్పుడు ఎలా ఆడగలను ఇమ్మాన్యుయల్, నువ్వే చెప్పు అని చెప్తాడు. ఇది కూడా మంచి ఆర్గ్యుమెంట్ అయితే జరగబోతుంది, చూసి హ్యాపీగా ఎంజాయ్ అయితే చేసేసే.